ఎస్ఎల్బీసీ ఘటనలో 8 మంది ప్రాణాలు కోల్పోయిన సంగతి మనందరికీ తెలిసిందే. దీనిపై కాంగ్రెస్, టీఆర్ఎస్ పార్టీ రెండు పార్టీలు ఒకరి మీద ఒకరు చెప్పుకోవడం జరిగింది. ఇదే పరిస్థితి కాళేశ్వరంలో జరగకుండా చూడాలని ముఖ్యమంత్రి గారికి విజ్ఞప్తి. చిందం బాలకృష్ణ, నీ ఆలోచనలు బాగుంటాయి. చిందం బాలకృష్ణ, నువ్వు నిజంగా ఈ తెలంగాణ ప్రాంతాన్ని బాగా ప్రేమిస్తావు, ఈ తెలంగాణ ప్రజలను కూడా బాగా ప్రేమిస్తావు. ఎస్ఎల్బీసీలో 8 ప్రాణాలు పోతే ఇద్దరిని గుర్తించిండ్రు, ఆరుగురిని తీయలేదు. మరి కాళేశ్వరం పేరు మీద అట్లా ప్రాణాలు పోకముందే దాన్ని ఇప్పటికైనా పునరుద్ధరించి, ఏదో నెర్రలు వాసిందని, 2 బ్లాకులు దెబ్బతిన్నాయని, మొత్తమే కూలిపోయినాయని ఈ కాంగ్రెస్ ప్రభుత్వం అంటుంది. టీఆర్ఎస్ చేసిన లోపాలను మీరు సరిదిద్ది, ఆ లోపాలకు కారణమైన వాళ్ళను జైల్లో వేసి, ఆ కాళేశ్వరం ప్రాజెక్ట్ కింద పండుతున్న పంటలన్నింటినీ మళ్ళీ సస్యశ్యామలం చేసి వాటికి నీరు అందించమని మేము కూడా డిమాండ్ చేస్తున్నాం. కూలిపోయిన వాటిని విడిచిపెడతారా? 90,000 కోట్లు పెట్టి కట్టితే దాన్ని ఒట్టిగానే పడావు పెడితే ఆ 90,000 కోట్ల రూపాయలు ఆగమైనట్టే కదా. కాబట్టి చిందం బాలకృష్ణ చెప్పినట్టు కాళేశ్వరంలో ఈ ఎస్ఎల్బీసీలో జరిగిన దుర్ఘటన కాళేశ్వరంలో జరగకముందే దాన్ని సర్దుకోండి.